దేవుణ్ణి ఆరాధించే విధి కట్టడ సంఘముది. ఏ చర్చిలో మనం కూడుకుంటామో అక్కడ ఇక్కడ ఏమేమి వాడాడు? ఇందాక మనం చదివాం, పాఠకులు పాడుచుండగా వాయిద్యాలు, తంబుర, సితారలు, తాళాలు, అర్థమవుతుందా? స్తుతించేవారు, యాజకులు బూరలు ఊదుతుండగా, ఇవన్నీ కూడా ఆనందముతో గెంతులు వేస్తూ. తాళాలు ఉన్నాయా? డ్రమ్స్ ఉన్నాయా? ఉన్నాయా లేవా? అన్నీ ఉన్నాయి కదా. ఈ లేకుండా పాట ఎలా వస్తుంది? అది ఎవరు ఇష్టపడుతున్నారు? సృష్టికర్త అయిన దేవుడు ఇష్టపడుతున్నాడు. ఒక్కొక్కడు ఆరాధన చేస్తున్నప్పుడు ఈ వాయిద్యాలతో గంతులేసి ప్రభువుని ఓ సంతోషంతో ఆరాధిస్తున్నప్పుడు ఈ దయ్యం పట్టినోడు ఒక్కొక్కడు ఉంటాడు. ఏంటి గోళని? మీకు అర్థమైందా? ఇది గోళ? పాటలు పాడడం గోళ? వాయిద్యాలు గోళ? అన్ని భాషలతో ఆరాధించడం గోళ? ఒకసారి మీరు ఆలోచించండి. ఈ రోజును కొన్ని సంఘాలలో ఎప్పుడైతే ఆరాధన లేదో అక్కడ దేవుడు పని చేయటం లేదు, ఆయన మహిమ షకీనా మేఘం అక్కడికి దిగటం లేదు. ఆఫ్రికా దేశంలో, ఆఫ్రికా ఖండంలో అక్కడున్న దేశాలలో ఇప్పుడు రగులుకుంటున్న గొప్ప ఉజ్జీవానికి కారణం ఏమిటి అని అక్కడికి పలు దేశాలు తిరిగినటువంటి ఒక సేవకుడిని నేను అడిగాను. అక్కడ చచ్చిన వాళ్ళు బ్రతుకుతున్నారు, కుంటోళ్ళు నడుస్తున్నారు. ఒకప్పుడు భారతదేశంలో కూడా అలాంటి కార్యాలు జరిగేవి, ఇప్పుడు జరగటం లేదు. పెద్దగా పెద్దగా జరగట్లేదని నేను చెప్పను, పెద్దగా జరగటం లేదు. ఏమిటి ఆ ఉజ్జీవాన్ని కారణం ఏమిటంటే, ఆ పాస్టర్ గారు పలుమార్లు అక్కడికి వెళ్ళొచ్చారు. ఆయన నేను ఒకటి గ్రహించాను మాథ్యూస్ గారు, అదేమిటంటే వారు 6 పాటలు పాడతారో 7 పాటలు పాడతారో ఒక్కరు కూడా కూర్చోరు. పాటలు పాడే బృందం కళ్ళు మూసుకొని ఎంజాయ్ చేస్తూ గంతులేస్తూ పాడతారు. వాళ్ళు ఎలా పాడతారో కింద ఉన్న సంఘము కూడా అలాగే ఆనందముతో గంతులేస్తారండి. వారికి ప్రత్యేకమైన స్వస్థత ప్రార్థనలు అవసరం లేదు, ఆరాధన చేస్తుండగానే అద్భుతాలు జరిగిపోతున్నాయి అన్నాడు. కొట్టు చప్పట్లో. నన్ను రమ్మన్నాడు ఆయన, ఒకసారి వెళ్ళి రావాలి, స్తోత్రం చెప్పాలి. ఖచ్చితంగా ఆఫ్రికా వెళ్ళి చూసి వస్తా. అర్థమవుతుందా? అక్కడ ఆరాధన చూసి రావాలా. వారు పేదలు, భోజనం లేదు వారికి.
సరైన భోజనం లేదు. కొన్ని ఆఫ్రికా ఖండములో కొన్ని దేశాల్లో మట్టిని, ఒండ్రు మట్టిని మెత్తగా చేసుకొని రొట్టెలు చేసుకొని ఎండబెట్టుకొని వాటిని తినేసి బ్రతుకుతున్నారు. మా అమ్మోళ్ళు చిన్నప్పుడు మా తాతల కాలంలో, మా తాతోళ్ళ నాన్న కాలంలో రేగడ మట్టి మెత్తగా చేసుకొని అందులో పెరుగు కలుపుకొని రేగడ మట్టిని కలుపుకొని తినేవారంటే నేను పెద్దగా నమ్మలా. ఇప్పుడు మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, ఈ యూట్యూబ్లో చూస్తే కూడా వాళ్ళు మట్టిని రొట్టెలు చేసుకొని తినేస్తున్నారు ఆకలికి తట్టుకోలేక. కానీ అక్కడ కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు. ఇది అబద్ధాలు కాదు. ఈరోజు నేను చెప్తే మీరు గుడ్డిగా నమ్మడానికి, మీరు యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తే ఆఫ్రికాలో ఏం జరుగుతుంది, ఎలాంటి కార్యాలు జరుగుతుంది మీకు అర్థమైపోయింది. ఎందుకు అలా జరుగుతుందనంటే వారు ఒకటే చెప్పారు, వారికి బలమైన విశ్వాసముతో వారి దేవుడైన ప్రభువుని వారి పూర్ణ శక్తి పూర్ణ బలముతో గంతులేస్తూ ఆరాధిస్తారట. భారతదేశంలో వచ్చిన ప్రమాదకరమైన విషయం ఏమిటో చెప్పనా? అలా గంతులేసే వారందరూ లేబరు. అలా కుర్చీలో కాలు మీద కాలేసుకొని సినిమా యాక్టర్లు కూర్చున్నట్టు కూర్చోవడం అఫీషియల్స్. పాస్టర్ కానీ పాస్టర్ అమ్మగారు కానీ ఇలా కూర్చుంటే నాకు మంట మండిద్ది. ఆరాధనలో విశ్వాసుల సంగతి పక్కన పెట్టరా. ఎవడురా నువ్వు ఇలా కూర్చోవడానికి? చూసావా నా స్టైల్ మారింది. మా సిస్టర్ అంటదేమో మళ్ళీ హల్లెలూయా. ఇలానా నువ్వే సినిమా యాక్టర్వా? బాలీవుడ్డా హాలీవుడ్డా నువ్వు? ఏ వుడ్డు? నిన్న మా అమ్మ చచ్చిపోతే ఏ వుడ్లో పెట్టాం? ప్లేవుడ్లో పెట్టి ఆడ పెట్టొచ్చాం. అవునా? నీకంటే ఎటు కూడా కాలు మీద కాలు రాదనుకో, ఏడొచ్చిందా అంతలావు మీద? స్తోత్రం, హల్లెలూయా. ఏ చూద్దాం కాలు మీద కాలు, నాకే రావట్లేడా? హల్లెలూయా. మన బాడీ లాంగ్వేజ్లో, మన బాడీ కదలికల్లో కూడా అహం కనపడుతుంది. నువ్వు బయట ఏడన్న కాలు మీద కాలేసుకో, దేవుని మందిరములో కాలు మీద కాలేసుకోకూడదు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. నువ్వు బయట ఎక్కడన్నా వేసుకొని సావో, నేను కాదనను. ఎక్కడికి వచ్చి కాలు మీద కాలేస్తావు?
ఇది ఒక సబ్జెక్టు మన వాళ్ళకి ఇప్పుడు యూట్యూబ్లో వినేటువంటి వారికి. ఖిన్నుడువై తగ్గించుకొని, అర్థమవుతుందా? దేవుని సన్నిధిలో భయముతో వణుకుతో ఎవడు గడిపి ఆరాధన చేస్తారో ఆరి మీదకి బలమైన అభిషేకము దిగొద్ది. నువ్వు బయట ఉండు, నీ ఇష్టం. ఇది ఏంటి? దేవుని ఆలయంలో ఆరాధన చేసేటప్పుడు నువ్వు ఎవరివైనా సరే, నువ్వే స్థానంలో ఉన్నా సరే, నువ్వెంతటి వాడివైనా సరే, దేవుని ఆయన బ్రతకనిస్తే కదా మనం బ్రతుకుతాం. రోడ్డు పక్కన కాగితాలు ఏరుకునే వాడి ప్రాణానికి, వందల కోట్లున్న నీ ప్రాణానికి తేడా ఏంటో నాకు ఒకసారి చెప్పు. పోతే వాడిది పోయిద్ది, నీది పోయిద్ది. కరోనా టైంలో ఎవరి ప్రాణాలు పోయినాయి? కోటీశ్వరుల ప్రాణాలా, ఈ రోడ్ల అమ్మడ తిరిగే వాళ్ళ ప్రాణాలా? అక్కడ ఈ పాకి వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు ఒక 200-300 గుడిసెలు ఉన్నాయి ఒక దగ్గర. అక్కడికి నేను వెళ్ళాను కరోనా కాలంలో. వెళ్ళి వాళ్ళని అడిగాను నేను, బాబు మీకు ఎవరికన్నా కరోనా వచ్చిందంటే, అయ్యో మాకు ఎవరికి లేదండి కరోనా, బయట తిరుగుతున్నాం, బయట వండుకున్నాం, బయట తింటున్నాం. మరి మాకేం కర్మరా, మాకు అలా పోయి ఇలా వచ్చి అంటుకుంటుంది ఏంట్రా? అర్థం కాలేదా? వాళ్ళు పొద్దున్న నుంచి బయట తిరుగుతున్నారు, వాళ్ళకేం అంటుకోలేదు. ఇంకొక మాట చెప్పనా, పొద్దున్నే ఆ టైంలో కూడా ఊడ్చే వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి అంటుకుందా? చెప్పాలి మీరే. అమ్మ గవర్నమెంట్ హాస్పిటల్ నర్సు గారు ఒకసారి చెప్పండి, అలాంటి రోడ్డు పక్కన తిరిగే వాళ్ళు ఎవడైనా కరోనాతో వచ్చారా మీ హాస్పిటల్కి? వచ్చిన వాళ్ళు ఎవరు? ఇంతంత లావు నుండి ఇంతంత పెద్ద కారులో వచ్చి వాళ్ళందరూ రోజుకి ఇలా వచ్చారు, 2 రోజులు వచ్చారు కడతాం అమ్మా, ఆక్సిజన్ సిలిండర్ ఉందేమో చూడండి అమ్మా అంటే, ఒకటి ఉంది, ముగ్గురికి పెడతాం, ఇష్టమైతే పెట్టుకో, కష్టమైతే పో. అవునా? అలాగే చచ్చిపోయారు. నేనంటాను, దేవుని సన్నిధిలో నువ్వు కోటీశ్వరుడు అయినా పేదవాడివైనా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆరాధనకు ప్రాధాన్యత ఇవ్వండి, ఇవ్వండి. అది సంఘము యొక్క విధి, దేవుడు అదే కోరుకుంటున్నాడు. అదే ఖండములో ఇండోనేషియా దేశంలో ఒక ప్రాంతంలోనట ఆరాధన చేసేవారు ఒక పెద్ద బ్యాచ్ ఉంటుందట, ఒక బృందం. ఆ బృందం ఏం చేస్తారంటే వారి ముఖాలకి ఎలా కప్పుకుంటారట. ఎలా చెప్పాలి మీకు, ఇప్పుడు ఇలా ఉంటుంది కదా, ఇలా ఇది గౌన్ ఇలా తగిలించుకుంటే వారి ముఖం వరకు ఇలా ఉంటుంది, ముఖాలు కనిపించవు.
ఈ ముఖాలు కనిపించకుండా ఆరాధన చేస్తారు వాళ్ళు. హల్లెలూయా గంతులేస్తారు. ఎందుకు ఇలా చేస్తారని అడిగాను నేను. కెరూపులు ఏం చేస్తారు? రెండు రెక్కలతో ముఖం కప్పుకుంటారు, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకుంటారు, రెండు రెక్కలతో ఆరాధన చేస్తారు. దేవునికి నా ముఖం కనిపించకూడదు, దేవునికి నా కాళ్ళు కనిపించకూడదు. అమ్మో, నా పరిశుద్ధుడైన దేవునికి నా కాళ్ళు చూపిస్తానా, నా పరిశుద్ధుడైన దేవుడికి నా ముఖం చూపిస్తానా అని కెరూబులు పరలోకములో రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకుంటారు, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకుంటారు, రెండు రెక్కలతో ఆరాధన చేస్తారు. ఇప్పుడు ముసుగు నిలబడదు కదా ఈ అందగత్తికి. ఏమనుకోమాకండి, స్తోత్రం చెప్పాలి. ఈ అందగత్తికి ముసుగు.